Sisters, brothers, praise Lord. ఎప్పుడు కూడా నోటి మాటని కాచుకుని తగ్గింపు బ్రతుకు బ్రతకాలి. మతం మార్పిడి, ఆ అమ్మాయి ఆ అమ్మాయి వేరు, మనం వేరు అని అంటున్నారు. క్రైస్తవ్యం అనేది మతం కాదు, క్రైస్తవ్యం అనేది మార్గం, మతం మార్పిడి కాదు. క్రైస్తవ్యం ఎవరు మీకు చెప్పింది? క్రైస్తవ్యం మతం మార్పిడి అని ఎవరు మీకు చెప్పింది? మతం మార్పిడి అని తల్లిదండ్రులను గౌరవించమని చెప్పడమా మతం మార్పిడి? మందు తాగొద్దని చెప్పడమా మతం మార్పిడి? సిగరెట్ తాగొద్దని చెప్పడమా మతం మార్పిడి? సమాజంలో నీతిగా బ్రతకమని చెప్పడమా మతం మార్పిడి? మోసం చెయ్యకండి అని చెప్పడమా మతం మార్పిడి? ఎవరు ప్రసంగిస్తున్నారు ఈ మాటలు? ఈరోజు యేసును నమ్మిన వారు, పరిశుద్ధులు, లేఖనం పట్టుకున్న వారు చెప్తున్నారు నీతిగా జీవితం బ్రతకాలి, పరిశుద్ధ జీవితం బ్రతకాలి అని. వారు ఒక్కరు మాత్రమే, ప్రసంగికులు మాత్రమే చెప్పగలుగుతున్నారు ఈ మాటలు. యేసుని నమ్ముకున్న వారు మాత్రమే చెప్పగలుగుతున్నారు. దైవ పిల్లలారా, సత్యమును వెతికి వెళ్ళండి అని అన్ని చోటల వెతికిన తర్వాత చివరికి ఏసయ్య దగ్గరకు రండి. ఎక్కడ సత్యము ఉందో అక్కడ దొరికితే అక్కడికే వెళ్ళిపోండి, ఏసయ్య దగ్గరకు రావద్దు. నాకు చెప్పండి. కానీ దొరకకపోతే నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని చెబుతున్న ఒకే ఒక ఆయన ఈ లోకమంతా తెలుసు. ఆయనే నజరేయుడైన యేసయ్య. ఇదిగో చెప్తున్నాను, ప్రతి రంగంలో కూడా దేవుని యొక్క పిల్లలు పై స్థానంలో ఉన్నప్పుడు దేవుడు మహిమ పరచబడతాడు, మహిమ పరచబడతాడంట. మనం అందరం జీవితం ద్వారా కూడా దేవుడు మహిమపరచబడాలి. ఆమెన్. మన జీవితం ద్వారా ఏదైనా మహిమ దేవునికి వస్తుందా? క్రైస్తవత్యం అనగానే క్రైస్తవ్యం అనగానే అనేవారు ఏంటి అంట? మైనారిటీ, చిన్న గుంపు. కానీ ఎప్పుడు అయితే అది అపోస్తులను దేవుణ్ణి ఎంచుకున్నాడో వారు వచ్చినప్పుడు వారు కొంతమంది ఏమి అన్నారో తెలుసా? లోకాన్ని తల్లకిందులు చెయ్యేవారు మన మధ్యలో ఉన్నారు అని. నోటిన పడినది మనుషుని అపవిత్ర పరచదు, కానీ నోటి నుండి వచ్చినదే మనుషుని అపవిత్ర పరచుచున్నది వారితో చెప్పెను. అంటే ఏంటి? బయట నుంచి వచ్చేది కాదండి, లోపల నుండి వచ్చేది. దాన్ని బట్టి పవిత్రపరచబడతారు అంట. ఈరోజు లోపల ఏముంది? నీ లోపల శక్తి ఉందా? నీ లోపల విశ్వాసం ఉందా? సాతానుతో మాట్లాడగలిగే ధైర్యం ఉందా? దెయ్యాన్ని ఎదిరించగల విశ్వాసం ఉందా? శాస్త్రులు, పరిచర్యలు ఎంత జ్ఞానం అన్ని అజ్ఞానులు తెలుసు.
కానీ కాలం వచ్చినప్పుడు శాస్త్రుల్ని పరిసయ్యుల్ని వాడుకొనలేదు. ఎవరిని వాడుకున్నారు? చేపలు పట్టిన వారిని, సుంకరులను, వేశ్యలను వాడుకున్నాడు. ఎందుకంటే బయట నుంచి వచ్చేది కాదు, దేవుడు చూసేది లోపల నుండి వచ్చేది. మనల్ని చూసినప్పుడు దేవునికి మహిమ రావాలి. వీరి దేవుడు నిజమైన దేవుడు, వీరి దేవుడు బలవంతుడు, వీరి దేవుడు బలవంతుడమైన దేవుడు, మహిమగల దేవుడు అని అనే సాక్ష్యం వచ్చినప్పుడు ఆయన ఘనపరచబడతాడు. నా ద్వారా దేవుడు మహిమపరచబడతాడు అని చెప్పాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, హల్లెలూయా.